అక్క, తమ్ముడు, నానమ్మ, తాతయ్య.
మేడం అవి
అక్క, తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న,
ఎలా వచ్చేసాయి?
రైట్.
చెల్లి, అక్క, తమ్ముడు, అన్నయ్య.
దాన్ని స్మాల్ ఫ్యామిలీ అంటారా, బిగ్ ఫ్యామిలీ అంటారా?
Big family.
Small family ఎవరుంటారు?
అమ్మ, చెల్లి, నేను, డాడీ.
Excellent, excellent. ఇంకా పెద్ద కుటుంబంలో ఎవరుంటారు? చిన్న కుటుంబంలో నువ్వు, అమ్మ, నాన్న ఇట్లా ఉంటారు. పెద్ద కుటుంబంలో తాతయ్య, మామ వాళ్ళు ఉంటారు. ఇంకా పెద్ద కుటుంబంలో ఎవరు ఉంటారు? ఎవరైనా చెప్పగలరా? ఇంకా పెద్ద కుటుంబం. నీ పేరు పేరమ్మా? Keerthi. Dikshita. Excellent, you are telling very well. ఇంకా పెద్ద ఫ్యామిలీ చెప్పగలరా?
Sit down, sit down.
మీ నాన్నగారికి సిస్టర్స్ ఉంటారు కదా, మీ నాన్నగారికి సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఉంటారు కదా, అత్త ఉంది కదా, అట్లాగే మీ మదర్కి సిస్టర్స్ బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు? మీ మదర్ బ్రదర్ని ఏమంటావు?
పిన్ని, బాబాయ్.
పిన్ని బాబాయ్. మీ మదర్ బ్రదర్ని,
తమ్ముడు.
మీ పిన్ని, మీ మదర్ బ్రదర్ని, మీ అమ్మగారు తమ్ముడిని కానీ అన్నయ్యని కానీ ఏమని పిలుస్తావు? తెలీదా? అమ్మగారు తమ్ముడిని కానీ అన్నయ్యని కానీ ఏమంటారు? మామయ్య అని పిలుస్తావు కదా, అదే ఇంగ్లీష్లో అంకుల్ అంటారు. కానీ ఇంగ్లీష్లో కరెక్ట్గా చెప్పాలంటే మెటర్నిటీ అంకుల్ అంటారు. So very good, you answered very well. Please
Sit down నాన్న, గుడ్.
So ఈరోజు బాగా పెర్ఫార్మెన్స్ మీరంతా చాలా బాగా ఇచ్చారు. సో చిన్న కుటుంబం అంటే కేవలం నేను, నా అమ్మ, నాన్న. అంతకంటే పెద్ద కుటుంబం అయితే మా తాతయ్య, ఇంకా పెద్ద కుటుంబం అయితే తాతయ్య అంటే ఫాదర్ సైడ్ నుంచి మదర్ సైడ్ నుంచి, ఇంకా పెద్ద కుటుంబం అయితే mother sisters, brothers, father sisters, ఇదంతా ఇలా విస్తరించిపోతుంది.
ఏయ్.
సో ఫ్యామిలీ ట్రీ అనేది వెళ్తే అది స్టార్ట్ అవడం మన దగ్గర నుంచి రూట్ కింద స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి శాఖోపశాఖలుగా బ్రాంచెస్ కింద వెళ్తే విడిపోతుంది. ఆ బ్రాంచెస్ పెద్దవి ఉంటే మనకి హ్యాపీగా ఉంటుందా, బ్రాంచెస్ చిన్నవి ఉంటే హ్యాపీగా ఉంటుందా? చెట్టు బాగా విశాలంగా ఉంటే ఇదిగా ఉంటుందా, చిన్న మొక్క అయితే బాగుంటుందా?
పెద్ద
పెద్ద ట్రీ ఉండాలి. సో పెద్ద ట్రీ ఉండాలంటే మన ఫ్యామిలీ కూడా ఎప్పుడు కూడా బాగా బిగ్ ట్రీ ఉండాలి. కానీ బిగ్ ట్రీ ఉండాలంటే మనకి ఎప్పుడు తెలుస్తుంది బిగ్ ట్రీ, మన ట్రీ ఎంత ఉందో ఎలా తెలుస్తుంది?
వెకేషన్స్ వచ్చినప్పుడు, సెలవులకు వచ్చినప్పుడు మీ మమ్మీని మీ డాడీని అడగాలి, మన తాతయ్య గారింటికి వెళ్దాం లేకపోతే మామయ్య గారింటికి వెళ్దాం, ఎవరెవరో ఏంటి చెప్పండి, అత్తయ్య ఎవరో మేనత్త ఎవరో చెప్తారు కదా. సో ఆ విధంగా మీరు బిగ్ ట్రీ కింద మీరు తయారయ్యారనుకోండి, వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఆ ట్రీ కింద మనం ఎక్కితే we can relax and we can take the rest. If there are no branches, కొమ్మలు కానీ లేకపోతే ఒకే చెట్టు నిటారుగా కొబ్బరి చెట్టు కింద మనం నీడ తీర్చుకోలేం కదా, అదే మామిడి చెట్టు కింద అయితే నీడ వస్తుంది. సేమ్ థింగ్ మనకి ఎప్పుడు ఫ్యామిలీ పెద్దది కింద ఉండేలా చూసుకోవాలి. ఆ ఫ్యామిలీ పెద్దది కింద ఉన్నప్పుడు ఏంటంటే మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళంతా కూడా ఏంటంటే మనకు కూడా ఉంటుంటారు. So today after completion of this assignment, after going home, మీరు మమ్మీని డాడీని అడగండి, మమ్మీ నీకు ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళని నేనేమి పిలవాలి. డాడీ మీకు ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. అలాగే డాడీని అడిగి మీ తాతయ్య, మీ ఫాదర్ ఉన్నారు కదా, తాతయ్య గ్రాండ్ ఫాదర్కి ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు. అట్లాగే మదర్ ఫాదర్ మదర్ని కూడా వాళ్ళు ఎక్కడ ఉన్నారు. సో ఇట్లాగే మీ ఫ్యామిలీ గురించి తెలుసుకోండి. సో ముందు అక్కడ మనం మన ఫ్యామిలీ గురించి తెలుసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా మన నైబర్స్ గురించి మనం తెలుసుకోవడానికి అవకాశం వస్తుంది. నైబర్స్ గురించి తెలుసుకున్నప్పుడు మీ ఉండే పరిసరాల గురించి తెలుసుకోవాలి, ఆ విధంగా నేషన్ గురించి తెలుసుకోవాలి. So the root is family. So excellent assignment, and I compliment the teachers who have given the best training, and the presentation of their skills and everything is also really amazing. So give a big round of applause to all the students. So once again, thank you.
Thank you sir, thank you very much. Small ఫ్యామిలీకి బిగ్ ఫ్యామిలీకి డిఫరెన్స్ చెప్తూ పిల్లలందరికీ కూడా చాలా మంచి విషయాలు చెప్పారు. అవినాష్ సార్ మాట్లాడవలసింది.
Namaste children. Yeah. Really, the children spoke very well. The way you spoke, I really appreciate the teachers who trained them so well. You spoke about your family. You know what family we have? You know who are our family members? The one, all the teachers in Minerva campus are our, and the children in the Minerva are our family members. Children, if someone outside people come and say something about your family, how do you feel? ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి మీ ఇంట్లో వాళ్ళు అంటే ఎలా ఉంటుంది మీకు? చెప్పండి, ఎలా ఉంటుంది? బయట వాళ్ళు ఎవరైనా వచ్చి మన ఇంట్లో వాళ్ళని కానీ మనల్ని కానీ ఎలా ఉంటుంది? ఏమైనా కోప్పడితే ఎలా ఉంటుంది బయట వాళ్ళు వచ్చి ఇంట్లో వాళ్ళు తిడుతుంటే?
మరి మనం పేరెంట్స్ గురించి మనం చెప్పినప్పుడు ఎలా చెప్పాలి? మీరు అందరూ బాగా చెప్పారు, బట్ మీ పేరెంట్స్ గురించి చెప్పినప్పుడు ఇంగ్లీష్లో అయితే my father name is Mister అని యాడ్ చేయండి. తెలుగులో చెప్తే తెలుగు గారు. That is how first you need to respect your family members. Okay, once you start respect your family members, then others will see and learn from you. Okay, ఎప్పుడు కూడా my parents గురించి చెప్పినప్పుడు సే మిస్టర్, లేదు అమ్మగారి గురించి చెప్పినప్పుడు Missus. So that is how you need to respect your parents. Okay, once again congratulations children, you really spoke well and teachers really fantastic. Thank you all.
Thank you sir, thank you very much. ఉండాలి. అలాగే ఇంటిలో ఎవరైతే తాతయ్య అమ్మమ్మ ఉన్నారో వాళ్ళకు కూడా మనం మార్నింగ్ లేవగానే నమస్తే చేయాలి. ఈవినింగ్ స్కూల్ నుంచి వెళ్ళగానే కూడా వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలి, మాట్లాడాలి. ఫోన్ చేశారా తాతయ్య, టాబ్లెట్స్ వేసుకున్నారా తాతయ్య, అవన్నీ కూడా అడగాలి. ఈ రోజు నాకు మా స్కూల్లో ఈ యాక్టివిటీ జరిగింది, మా సార్ ఇలా చెప్పారు లేదా మా మేడం ఇలా చెప్పారని వాళ్ళతో మీరు మాట్లాడాలి. మాట్లాడతారు అందరూ? Say yes or no? Say yes or no? Right. ఇవన్నీ ఇప్పుడు సార్ మాట్లాడినవి, మీరు యాక్టివిటీ చేసినవన్నీ కూడా మీకు మీ ఫోన్లో నేను సెండ్ చేస్తాను. మీ గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో లేదా మీ మదర్ ఫాదర్తో మీరు మాట్లాడాలి. మాట్లాడతారా? ఎవరైనా ఎప్పుడైనా మీ ఫాదర్ నేమ్ అది అడిగినప్పుడు సార్ చెప్పినప్పుడు మిస్టర్ శ్రీనివాసరావు, మిస్టర్ రమేష్ అని చెప్పాలి, క్లియర్ గా చెప్పాలి. చెప్తారా అందరూ? అలాగే మీ ఫాదర్ కాంటాక్ట్ నెంబర్స్ ఎంతమందికి తెలుసు? ఫోన్ నెంబర్స్ చెప్పండి. ఎంతమంది చెప్పగలరు ఫోన్ నెంబర్స్ మీ పేరెంట్స్? Very good. Remaining person కూడా మీరు కూడా మీ ఫోన్ నెంబర్స్ మీ దగ్గర ఉండాలి. మీ ఫాదర్తో మదర్తో మీరు చెప్పేటట్టుగా మీరు ప్రాక్టీస్ చేయాలి. మీ మేడం చెప్తారు, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇమీడియట్ గా మీరు అక్కడి నుంచి మీ ఫాదర్ కాంటాక్ట్ చేసేటట్టుగా మీ నెంబర్ నేర్చుకోవాలి. నేర్చుకుంటారా? గుడ్ గుడ్. అందరూ బాగా ప్రాక్టీస్ చేసి బాగా పార్టిసిపేట్ చేశారు. Once again thank you, thank you very much. Thank you.